Viksit Bharat two thousand forty seven లక్ష్యాన్ని చేరుకునే దిశగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ అనేక రకాలుగా తెలంగాణకు మేలు చేస్తుందని కిషన్ రెడ్డి తెలిపారు.
బడ్జెట్
కేంద్ర పన్నుల వాటాలో ముప్పై మూడు వేల నూట ఎనభై కోట్ల రూపాయలు తెలంగాణకు అందుతున్నాయన్నారు. కేంద్రం ప్రతిపాదించిన ఏడు హైస్పీడ్ రైల్ కారిడార్స్ లో మూడు హైదరాబాద్ నుంచే ప్రారంభం కావటం మన రాష్ట్రానికి గర్వకారణమన్నారు కిషన్ రెడ్డి.
పడతాం. ఇందులో ముఖ్యంగా పన్నుల వాటాగా ఏదైతే ఫార్టీ వన్ పర్సెంట్ డివాల్యూషన్ ఉందో ఈ సంవత్సరము పదమూడు పాయింట్ ఐదు శాతం పెరుగుదలతో తెలంగాణ రాష్ట్రానికి పన్నుల వాటా పెరగనున్నదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. గతంలో ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఎనభై కోట్లు మన తెలంగాణకు వస్తే ఈ రోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఆధారంగా తెలంగాణకు ముప్పై మూడు వేల నూట ఎనభై కోట్ల రూపాయలు మరి రానున్నదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాకుండా దేశంలో ఏడు హై స్పీడ్ ట్రైన్లు బడ్జెట్ లో ప్రకటిస్తే దాంట్లో మూడు ట్రైన్లు మన తెలంగాణకు హైదరాబాద్ నగరానికి మరి ప్రారంభం కానున్నాయనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. హైదరాబాద్ పూణే, హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ చెన్నై ఏడిట్లో మూడు ట్రైన్లు మన తెలంగాణ రాష్ట్రానికి రావడము నిజంగా నేను గర్వపడతా ఉన్నానన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఎందుకంటే దేశంలోని ఒక అభివృద్ధి చెందుతున్నటువంటి అతిపెద్ద నగరము, వేగవంతంగా ముందుకెళ్తున్నటువంటి హైదరాబాద్ నగరము గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా అదే ఎయిర్పోర్ట్ కావచ్చు, హైదరాబాద్ రింగ్ రోడ్డు కావచ్చు, హైదరాబాద్ లో అభివృద్ధి చెందినటువంటి ఫార్మా సెక్టార్ కావచ్చు, హైదరాబాద్ లో మరి వేగవంతంగా ముందుకెళ్తున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, లేక ఇతర మౌలిక వసతులు, డిఫెన్స్ సెక్టారు, డిఫెన్స్ రీసెర్చ్ ఇవన్నీ ఉన్నటువంటి మన హైదరాబాద్ నగరానికి మూడు హై స్పీడ్ ట్రైన్లు రావడము మరింత లాభం చేకూరుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన భారత ప్రభుత్వము వరంగల్లో ఏర్పాటు చేస్తున్నటువంటి కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కు ఈ కొత్త పథకం ద్వారా లబ్ధి చేకూరబోతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈరోజు IT sector కంపెనీలకు ట్యాక్స్ కి సంబంధించినటువంటి అనేక విషయాలలో రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. దాని ద్వారా IT సంబంధించినటువంటి అనేక రకాల ఉపయోగాలు మన హైదరాబాద్ కు వస్తాయి.